Hello friends, welcome to our channel. So friends, ఈరోజు ఈ వీడియోలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం రద్దు చేయడం ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకున్నదని ఒక ఆర్టికల్ అయితే నేను చూశాను అన్నట్టు. సో telangana లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసరికి ఎక్కడన్నా విలేజ్కి వెళ్ళని వాళ్ళు, వెళ్ళేటోళ్ళు, డైలీ జర్నీ చేసేటోళ్ళు అందరూ అయితే బస్సు ఎక్కడం స్టార్ట్ చేసేసారబ్బా. సో మన telangana లో వీళ్ళందరూ ఫ్రీగా నడిచేదంతా భారం ఎవరైతే ట్యాక్స్ పే కానీ లేకపోతే ఈ బిల్లులు ఏదైతే ఉంటుందో వాటి మీద ఎక్కువగా భారం పడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏదో టైంపాస్కి వెళ్తే అది కాకుండా మీరు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే అది పోతే మీకు యూజ్ఫుల్ అవుతుంది. లేకున్నా కానీ పోయేటోళ్ళది కూడా ఇప్పుడు పోని వాళ్ళు యూజ్ చేసుకునేటోళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ మీద అయితే భారం పడుతుంది. సో ఇది వీడియోలో క్లారిటీ తెలుసుకుందాము. సో సవాళ్ళు మరియు ఆందోళనలు, సో దుర్వినియోగం మరియు రద్దీ అన్నట్టు అనవసరమైన ప్రయోజనాల కోసం ఉచిత బస్సు ప్రయాణాలు దుర్వినియోగం చేసిన సందర్భాలు నివేదికలు చాలా అంటే చాలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉందన్నట్టు. ఆర్థిక ప్రభావం, ఉచిత బస్సు ప్రయాణం పెరుగుతూ అంటే పెరుగు వల్ల ఆటో రిక్షాల వా లాంటి అంటే సెల్ఫ్ గవర్నమెంట్ ఎవరైతే ఉంటారో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఆటోని నమ్ముకొని ఒక కుటుంబమే ఉంటుంది, అలాగే రిక్షా నమ్ముకొని కుటుంబాలే ఉంటాయి అన్నట్టు. సో వారి మీద పెద్ద భారం అయితే పడిపోతుంది. వాళ్ళు అప్పు చేసో లేకపోతే ఈఎంఐ చేసో ఏదో ఒకటి అలా వాళ్ళ జీవనం కోసం అయితే వాళ్ళు తీసుకొస్తారు అన్నట్టు. సో దాన్ని ఎఫెక్ట్ తోటి వీళ్ళైతే దాన్ని క్యాన్సిల్ చేసే ప్రతిపాదన అయితే ఉంటుందన్నట్టు. సో దీనికి పరిష్కారం ఏముంటుంది పరిష్కారం ఏముంటుందంటే మీకు మహిళలు అంతగా మీరు సాధ్యమైనంతగా ప్రభుత్వం వారికి సహాయం చేయాలనుకుంటే హాఫ్ టికెట్ ఇవ్వచ్చు. లైక్ వాళ్ళకు నలభై రూపాయల ఛార్జెస్ కాడ ఇరవై రూపాయల ఛార్జెస్ వారికి, నలభై రూపాయలు మగవాళ్ళకి ఇవ్వచ్చు. సో అందువలన మన గవర్నమెంట్ మనం కట్టే ఇరవై రూపాయల ఛార్జెస్ ఏదైతే ట్వంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్కు మనం సహాయం చేసినట్టు ఉంటాము, అలాగే మనం కూడా సేఫ్ అని అని చెప్పొచ్చు. గవర్నమెంట్ అంటే ఎవరో కాదండి, గవర్నమెంట్ అంటే మన ప్రజలందరం కలిపితేనే గవర్నమెంట్. సో మన పది మంది ఉంటే పది మందిలో ఎనిమిది మంది ఫ్రీగా వెళ్ళి ఇద్దరు వెళ్ళకపోయినా కానీ ఎనిమిది మంది చేసే ఖర్చు అంతా ఈ ఇద్దరు ఖర్చు చేయని వాళ్ళ మీద కూడా పడుతుంది అన్నట్టు. సో మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రీ అనగానే మీరు ఆ ప్రభుత్వం కావచ్చు, నేను ప్రభుత్వాన్ని వ్యతిరేకించట్లేదు, కాకపోతే వాళ్ళు చేసుకునే డెసిజను ఫ్రీ అని చెప్పేసరికి అలా నేను చెప్పబోతున్నాను. సో ఫ్రీగా పెట్టే అలాంటి స్కీమ్స్ వల్ల చాలా నష్టపోతారు అన్నట్టు. సో అలా కాకుండా ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో అక్కడనే పెడితే బెటర్ అని చెప్పొచ్చు. సో telangana మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయడం రవాణా విధానంలో యొక్క సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు అన్నట్టు. సో ఇది నీడ్స్ ఆఫ్ తెలుగు అనే వెబ్సైట్లో అయితే ఇలా ఆర్టికల్ అయితే ఉందన్నట్టు. ఇది ఫేక్ అయితే కాదండి, ఇది పక్కా న్యూస్ అన్నట్టు. గూగుల్ కూడా.